వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడంట. ప్రతిరోజు శివుణ్ణి ఈ మూడు సమయాల్లో పూజించి మీ మనసులో కోరికలను చెప్పుకున్నట్లయితే ఈ కోరికలను క్షణాల్లో తీరుస్తాడని puranalu చెప్తున్నాయి. మన హిందూ మతంలో ప్రాధాన్యత దేవాలయాలలో శివుడు ఒకరు. హిందూ పూజించే దేవాలయాల్లో శివుడు మొదటివాడు. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మనం అందరికీ తెలుసు. మనము శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివుడిని ఏ ఏ సమయాల్లో పూజించాలి అనే విషయాలను విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శివుడి ఆత్మ దేనిని విచితమై ఉంటుందని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగేది మంచి అయినా చెడు అయినా శివుడి అజ్ఞానంతో జ్ఞానంతోనే జరుగుతుంది. ఎనిమిది దిక్కులు ఎనిమిది దిక్కులు నవగ్రహాలు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలు అయినా తొలగిపోతాయంట. ఆ పరమశివుణ్ణి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలో ఏడు రోజులకు ఏడు దేవతలకు అంకితం చేసి అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాల్లో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుంది అంటారు. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఆ శివయ్యకు ఒక చెంబడు నీళ్లు స్వచ్ఛమైన భక్తితో చాలు అంటారు జ్యోతిష్యం పండితులు. సోమవారం వ్రత ఉపవాసాలు పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయట. దానితో పాటు ఇల్లంతా ధనంతో నిండిపోతుంది అంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నమై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులను ఆచరించాలో తెలుసుకుందాం.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారు ప్రారంభం శివుని పూజతోనే ప్రారంభం జరిగితే వారం అంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత శివుడిని పూజించాలి. పూజ సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తరువాత నెయ్యి దీపం వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయం శివ చాలి ఈ శివాష్టకం పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నికుడు, భక్తిపై భక్తులపై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పిల్లలు ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్షలు సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి కష్టాలు దూరమవుతాయి. ఈ వేదాల లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుతాడని పండితులు చెబుతున్నారు. అది అత్యంత ప్రతిపాదమైన ఎవరైతే విభూదిని ధరిస్తారో వారికి శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి మూడు ఆకులు లేదా బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లని చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. ఇంట్లో ధనలక్ష్మి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమః శివాయ అనే పాటించాలి. దీనివల్ల ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆలయాల్లో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధారణ ఉండేలా చూసుకోవాలి. జలధారణ లేకుంటే శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్త తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. పోసిన భక్తులకు పూజించే శివుడికి ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలు, కష్టాలు తొలగి తొలగిస్తాడు. అందుకే శివుని అనుగ్రహం ఎప్పుడు మనపై ఉండాలి అంటే ఈ మూడు సమయాల్లో పూజించాలని పండితులు చెబుతున్నారు. అందులో మొదటి సూర్యుడు ఉదయించేటప్పుడు సూర్యుడిని ఈ అభిషేకం చేసి పువ్వులు చేసి శివుణ్ణి ఈ శివుడికి ఈ అర్థమైపోతుందట. మీరు మనసులో కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. ఒక ఒక రోజులో సూర్యుడు మూడు దిశలుగా మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు ఒకటి మధ్యాహ్నం పన్నెండు గంటలు, ఇంకొకటి సాయంత్రం అంటే ఏ సూర్యాస్తమయం. మూడు లో ఈ మూడు సమయాల్లో శివుడు ఎవరు ఎవరు తలుచుకుంటారో వారికి ఈ నిష్ఠ పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాల్లో తీరుస్తాడు. అంతేకాదు ఆర్థిక ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు లను సూర్యుడు మార్చేటప్పుడు శివుడు కైలాసానికి విడిచి భూలోకానికి పార్వ పార్వతితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడట పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ మూడు సమయాల్లో శివుణ్ణి పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలతో సుఖాలు కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాల్లో లో శివుణ్ణి తలుచుకున్న చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తేలిపోతాయని పండితులు చెబుతున్నారు. శివుణ్ణి ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభిప్రాయం ఇస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుణ్ణి ఈ మూడు సమయాల్లో కంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం సమయంలో, సూర్యాస్తమ అయినప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి ఆదరించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడికి నెరవేర్చుకోండి. శివుడి అనుగ్రహం మీరు ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలని శివుడికి ఈ మూడు సమయాల్లో పూజ చేయండి. ఈ మూడు సమయాల్లో శివుడికి తలుచుకున్నా చాలు, మీ కోరికలు క్షణాల్లో నెరవేరుతాయి. శివుడు శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనా ఒక్కడే. ఈ ఇలా ఇన్ని పేర్లు శివయ్యకు. చేతిలో త్రిశూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడు ధ్యానంలో ఉండిపోయే ఆదియోగి ఈ ఒక చరిత్ర ఉందని ఇప్పుడు చెబుతూ ఉన్నారు పురాణాలు. అయితే ఏ చూ మూడు కన్నులు ఎలా వచ్చిందో అనేక ధర్మ సందేశానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలున్నాయి. శివుడు కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే మూడు కన్నుల గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒక్కసారి చూద్దాం. ఒకానొక రోజు శివయ్య జ్ఞా ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి వస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించి పార్వతి భర్తను సరదాగా ఆట పి ఆట పట్టించాలని మనసులో అనుకుంది. ఆ సూర్యుడిని సూచించింది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూయడంతో మూడు లోకాలు మొత్తం చీకటినై అములుకొని అల్లకల్లోలంగా మారిపోతాయి. నీలకంఠుడు తనలో తనలోని శక్తి అంతా ధారబోసి తన నుదుట నుంచి అగ్నిని ఉద్భవించేస్తాడు, ప్రసాదింపగా చేస్తాడు. ఈ క్రమంలో శివుడు మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఆ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టి ఆ చెమటలో చుక్కల నుంచి ఆ దేవుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాల్లో చెబుతున్నారు. ఇది ఇది అంటే మరి ఇన్ని కథలు కూడా వా వాడుకల్లో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టించింది. చేరుకోవాల్సింది ఆదిపరాశక్తి జ్ఞానమిస్తుంది. అందుకే మొదట ముగ్గురు కూడా నికరిస్తారు. దీంతో తీవ్రత అనుగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఆ సమస్యలను పరిష్కరిస్తాడు. అప్పుడు ఆ మూడు కన్నులు తనని వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. శివుడు అనుకున్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దానిని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. ఈ భాగం ఈ ఒక భాగాన్ని పార్వతికి, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాల్లో చెబుతున్నారు. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.